ఆయన కనుసన్నలలో నేను బ్రతికాను. మహా గొప్ప స్కూల్, బెంటింగ్ హార్డ్ హై స్కూల్ అని చెన్నైలో ఉంది. దానిలో నేను పనిచేస్తున్నాను. తీసుకొని వెళ్ళడం, ఆ కార్ తేవడం, స్కూల్ అవగానే తీసుకెళ్ళడం, తిరిగి మళ్ళీ నన్ను స్కూల్ తేవడం అన్నీ ఆయనే చూసేవాడు. ఒక్కనాడు కూడా నా జీతాన్ని ఇది నాకు కొంచెం ఉంచుకుందాం, ఇది ఇద్దాం అని నేను అనుకోను. ఆ జీతం యావత్తు ఆయన చేతిలో, గేటు బయట కారులో కూర్చొనే ముందే ఆయన చేతులు పెట్టేదాన్ని. ప్రే చేసుకునే వాళ్ళం ఇద్దరమే చేసుకొని ఇంటికి వెళ్ళాము. ఇలా నా జీవితం సాగుతుంది. ఇద్దరు బిడ్డలు దేవుని యొక్క ఒక గొప్ప పిలుపు. మూడున్నర సంవత్సరాల బిడ్డలు, తల్లి ఇంకా పుట్టల, పెద్ద బిడ్డను పిలిచాడు దేవుడు, నా కోసం నువ్వు నిలబడాలి, నా సేవ చేయాలి. బిడ్డ పుట్టి చంటి బిడ్డగా ఉండగానే బిడ్డ కోసం నాకు మాట్లాడాడు. ఈ బిడ్డ దేవుని కొరకై నిలబడి ఆయన యొక్క నామాన్ని బోధిస్తుంది. ఈ బిడ్డను మీరు ఆశీర్వదిస్తున్నాను, ఇలా చూడమన్నారు. అప్పటి నుండి నేను నా భర్త ఏ విధమైన లోక సంబంధమైనటువంటి అట్రాక్షన్స్ పడిపోకుండా, ఇద్దరు బిడ్డలు ఉన్నారే దేవుని యొక్క బ్లెస్సింగ్స్ తోటి వచ్చిన వాళ్ళు, ఆ సాధారణ బ్లెస్సింగ్స్ కాదు, వాగ్దానముతో ఇచ్చారు, బలమైన పిలుపుతో పిలిచారు. భయం పుట్టింది పిలుస్తుంటే ఆయన మాటలు చెవిలో మూలకు వెళ్ళి విన్నాను. అప్పుడు ఇది పెంచాను. ఎయిత్ క్లాస్ ముగించి నైన్త్కు రావడంతో తల్లి ఎయిత్లో సెవెంత్లోనే దర్శనాలు చూస్తుంది. దర్శనాలు చూసి చెప్తున్నారు ఇద్దరు. కానీ తల్లి ఏం చేసింది, ముందుగానే తన యొక్క జీవితంలో ఉన్నటువంటి ముందు చూపు ఏమిటి, దేవుని యొక్క గురించిన సన్నివేశాలు ఏంటి, నేనేం చేయాలి, నా భర్త ఏం చేయాలి, ఎలా జీవించాలని చిన్నదిగా ఉండి నేర్పించింది. నైన్త్ క్లాస్కి వచ్చాక మినిస్ట్రీకి వెళ్ళిపోయింది. సెయింట్ థామస్ మౌంట్ వెళ్ళిన తర్వాత, సెయింట్ థామస్ మౌంట్ అంటే తోమా గారి యొక్క సమాధి ఉన్న సమయం స్థలం, ఆ స్థలమునకు వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని ఆయన చనిపోయిన సమాధి దగ్గర ప్రార్థించుకొని తిరిగి ఇంటికి చేరుకున్నాం. నాయన, అప్పటి నుండి ఇప్పటి వరకు నా పెద్ద కుమారుడు, నా కుమారుడు, నా కుమార్తె ఇరువురు వెళ్ళని దేశం లేదు. నైన్త్ టెన్త్కి వచ్చేటప్పటికి ఇంగ్లాండు పిలిపించారు ఇద్దరిని. ఎందుకంటే బాల్యంలో ఉండి చిన్న బిడ్డలుగా ఉండి మరి అద్భుతములు జరుగుతున్నాయి, మిరాకిల్స్ అన్నీ జరుగుతున్నాయి, బలమైనటువంటి సేవ జరుగుతుంది, వారిని మనం చూద్దాం. ఇంగ్లాండ్ పిలిపించారు. ఇంగ్లాండ్లో మీటింగ్ జరుగుతుంది, ప్రపంచం నుండి అంతా వచ్చారు. వచ్చి అమ్మా ఏంటమ్మా అదమ్మా ఇండియా నుండి ఎన్నుకున్నారు. ఎన్నుకున్నటువంటి వాళ్ళను వెళ్ళేవాళ్ళు బిషప్స్ వాళ్ళు తప్ప తక్కిన ఎవ్వరు ఆర్డినరీ పీపుల్ పోల. ఎన్నుకున్నారు. వీరిద్దరిని ఇండియా నుండి ఎన్నుకొని ఇంగ్లాండ్కు పిలిపించి ఇంగ్లాండ్లో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉంచి మెసేజెస్ విన్నారు. ఇదేమిటి, ఒక ఇరవై ఏళ్ళు నిండని మగపిల్లవాడు నైన్టీన్ ఎయిత్ నైన్త్ చదువుతూ టెన్త్కి వచ్చినటువంటి ఈ బిడ్డ ఇంతటి ఉపన్యాసాలు చదవటం ఏంటి, ఇది అద్భుతంగా ఉంది, ఇది చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి అందరూ అక్కడున్న బిషప్స్, మోడరేటర్స్ అందరూ మాట్లాడారు. తిరిగి అమెరికా నుండి ఇంగ్లాండ్ ఇండియాకు వచ్చేసారు. వచ్చిన తర్వాత కెనడాకు వెళ్ళారు. కెనడాలో అంతా వాళ్ళు అద్భుతమైనటువంటి కార్యములు. ఒక్క మాట చెప్పారు. కెనడాకు వెళ్ళే ముందు ఈ మాట చెప్పాను నేను. వెళుతుంటే ఇంత చిన్న వయసులో మీరు కెనడాకు వెళ్తున్నారు, మీరు అక్కడే ఉండిపోతారేమో, మరి మాకు ఎలాగా మా దేశంలో ఎట్లా మీరు ఉంటారు అంటే, అప్పుడు నా కుమారుడు చెప్పారు, మేము వెళుతున్నది నీ దేశాన్ని బ్లెస్ చేయడానికి, నా దేశం నుండి మీ దేశానికి వెళుతున్నది మీ యొక్క దేశాన్ని ఆశీర్వదించడానికి, అంతే. We love, నేను ఇవ్వడానికే వెళుతున్నామే కానీ తీసుకోవడానికి వెళ్ళటం లేదు. ఎస్, కాబట్టి ఖచ్చితంగా మీరు అలౌ చేయాలన్నారు. అమ్మా, ఇది జరిగిన తర్వాత ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయమ్మా. ఆ గొప్ప కార్యాల్లో వివరించలేము, మనకు సమయం కాదు. అద్భుత రీతిగా తండ్రి తిరిగి ఇండియాకు వచ్చారు. ఇండియా నుండి పలుమారులు అమెరికా వెళ్ళి అక్కడ సేవ చేసి వచ్చారు. ఇప్పటి వరకు తల్లి తన జీవితంలో అలా నిలబడిపోయింది.
కాబట్టి తండ్రి, కుమారుడు కూడా తండ్రి తన యొక్క జీవితంలో ఆయన పాదాల దగ్గర నిలిచి ఉన్నాడు. ఈ బిడ్డలు ఇరువురిని నీ యొక్క సన్నిధానంలో ఉంచున్నాను. ఈ సన్నిధానంలో ఉన్న బిడ్డలు మీరు చూస్తున్నారు, మీరు వాక్కు వింటున్నారు. అయ్యా అమ్మ, నాది ఇంకా నేను చెప్తా పోతే అది బాగుండదు, ఎందుకంటే నీ జీవితం అది, జీవితం చాలా కాలం కదా జరిగింది. కాబట్టి మిమ్మల్ని అందరూ నేను ఆశీర్వదిస్తూ చిన్న ప్రార్థన చేస్తాను. సత్యదేవ సమాధానకర్త, నిత్యుడా, నా బలమైన దేవ, నీ పాదాలు స్తోత్రాలు. నీ బిడ్డల యొక్క ద్రవ్యము, వారి యొక్క జీవిత విధానము చేతి ఉన్నాను తండ్రి. పరలోకమందున్న మా ప్రభువా, ఇదిగో తండ్రి, చేరి వచ్చిన నీ బిడ్డలు మహా గొప్ప ఆశీర్వాదకరంగా జీవించబడటానికి కృపనివ్వండి. బిడ్డలు ఆసక్తితో వాక్యాన్ని వింటున్నారు తండ్రి. బిడ్డలకు తండ్రి మీరు చేయవలసినటువంటి గొప్ప కార్యాలు వారి హృదయంలో దాగి ఉన్నవి. ఆ దాగిన వాటిని మీరు ఎరిగి ఉన్నారు. వాటిని తండ్రి మీరు తప్పకుండా ఫలింప చేయమని, మనసులో కోరికలను దీవించి ఆశీర్వాదాలతో నీ బిడ్డలను పంపమని నీ పాదముల చెంత వేడుకుంటూ మా ప్రభు కాపా ప్రభువును, మా పరలోకమందున మా తండ్రి అయిన యేసయ్య యొక్క ప్రియమైన నామమందు వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you all. God bless you తల్లి.